telangana అపర చాణక్యుడు. అసలు telangana అపర చాణక్యుడు అంటే ఎవరు? ఆయనే కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు. telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా telangana అపర చాణక్యుడిగా పేరు పొందిన వ్యక్తి. మరి అపర చాణక్యుడి స్ట్రాటజీ ఏంటో చూద్దాం. అసలు రాజకీయం అంటే అంతే, మరి కథ మొత్తం ఉల్టా సీదా అవుతుంది. బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి. ఎవరేంటి అనేది రాజకీయంలో తూకం తేల్చేస్తుంది, ఎత్తు పల్లాలను చూపిస్తుంది. రాజులెవరో తరాజులెవరో ఖచ్చితంగా తేడా చూపిస్తుంది మరియు వారి ప్లేస్ కూడా డిసైడ్ చేస్తుంది. మరి ఈ దెబ్బకు సడైపోయిన రాజకీయ నాయకులకు మంచి రోజులు రావా అంటే వస్తాయి, కానీ ఓపిక పట్టాలి. అప్పటి వరకు ఎంతటి వ్యక్తికైనా అజ్ఞాతవాసం తప్పదు. తన మాటతో telangana ప్రజలను ఒకే తాటిపైకి తీసుకువచ్చి ఢిల్లీని గడగడలాడించిన telangana బిడ్డ అయిన kcr గురించి చెప్పడానికి kcr 2023 ఎలక్షన్లో గెలుపు ఆశతో ముందుకెళ్లారు. కానీ brs పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చింది. revanath reddy ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించారు. ఇక కన్న కూతురు కవిత లిక్కర్ కేసులో kcr పై విమర్శలు వెల్లువెత్తాయి. ఇక కాళేశ్వరం కేసు సిబిఐకి అప్పగించబడింది. ఇక brs పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి kcr కు శిక్ష వేరే అవసరం లేదంటూ సెటైర్లు పేలుస్తున్నారు. దీనికి కారణం పార్టీ వేడుక తర్వాత kcr పెద్దగా బయటకి రాలేదు. kcr సరైన సమయంలో జనాల్లోకి రారు అని ఒక వాదన అయితే వినిపిస్తుంది. మరి తిరిగి గులాబీ బాస్ బయటకు వచ్చి telangana లో గులాబీ జెండా ఎగరవేస్తారా లేదా చూడాలి.